గారు ఉత్తరించు స్థలములో ఉండే ఆత్మల కోసమే కాకుండా దిక్కులేని ఆత్మల కోసం మనం అందరం ఉన్నాం. పూజలకు వస్తాం, పూజలు చూస్తాం, పూజలు పెట్టిస్తాం, సమాధుల దగ్గరికి వెళ్తాం, సమాధుల దగ్గర ప్రార్థనలు చేస్తాం, దాన ధర్మాలు చేస్తాం, వడ్డింపులు చేస్తాము, భోజనాలు పెట్టిస్తాం, ఇంకా ఇంకా అనేక అనేకాలు చేస్తాం. కానీ కొంతమందికి ఎవరు లేరు. వారినే దిక్కులేని ఆత్మలు అంటారు. వారి కోసం కూడా కొంతమంది తరచూ పూజలు పెట్టిస్తూనే ఉంటారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు దేవుని యొక్క ప్రేమ, అవధులు లేనటువంటి ప్రేమ, దేవుని యొక్క కనికరం. ఎందుకు అనంటే నువ్వు నేను ఆయన యొక్క ఆకార స్వరూపాలలో కలుగజేయబడినటువంటి జీవులం కాబట్టి ఆయన బిడ్డలం. మనకు మోక్ష వారసత్వం ఉంది. కానీ నాకు నేనే నాకు ఆ మోక్ష వారసత్వం వద్దు అని తిరిగి తిరిగి పాపాలు చేస్తూ ఉంటాం, తిరిగి తిరిగి అన్యాయాలు చేస్తూ ఉంటాం, ఆడిపోసుకుంటూ ఉంటాం, అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ ఉంటాం, ఒకరి పేరు చెడగొడుతూ ఉంటాం, ఒకరిని కూనీలు మాటలతోనూ బాకులతోనూ కూనీలు చేస్తూ ఉంటాం. ఇటువంటి వాళ్ళము మాకు మోక్షం వద్దు, మాకు నరకమే ముద్దు అని చెప్పుకుంటారన్నమాట. అటువంటి వాళ్ళను తప్ప, అటువంటి మనస్తత్వం ఉండే వాళ్ళను తప్ప దేవుడు నేను మంచిగా ఉండాలి, మానవత్వం ఉండాలి, నాలో క్షమ ఉండాలి, నాలో ప్రేమ ఉండాలి, నాలో అంకితభావం ఉండాలి అని అనుకునే వాళ్ళు, ఆశించే వాళ్ళు, ఆ విధంగా నడిచేవాళ్ళు కొన్నిసార్లు కొన్నిసార్లు పొరపాటున బ్యాలెన్స్ తప్పాము అనుకో, దేవుడు టక్కున పట్టుకుంటాడు. దేవుడు టక్కున పట్టుకుంటాడు. అమ్మ పట్టుకోకపోవచ్చు, నాన్న ఒక దెబ్బ వేయచ్చు, ఏమీ భయం లేదా, బాగా నడిచేది లేదా అని చెప్పి దేవుడు దెబ్బ కొట్టాడు. దేవుడు మనల్ని పట్టు. అందుకేనండి మనకు అర్థం కాదండి దేవుని యొక్క అపారమైనటువంటి ప్రేమ, అవధులు లేనటువంటి ప్రేమ మనకు అర్థం కాదు. ఎందుకంటే మనం పాపులం, పరిమితులం. ఎవడన్నా తప్పు చేస్తే కోపంతో రగిలిపోతూ ఉంటాం, శిక్షించాలనుకుంటుంటాం, జైలు పంపాలనుకుంటుంటాం, మనం వాడి మీద కేసు పెట్టాలనుకుంటుంటాం. దేవుడు అవన్నీ ఏవి చేయడు. దేవుడు అవన్నీ ఏవి చేయడు. అందుకనే ప్రియమైన సహోదరి సహోదరులారా, మన వాళ్ళు సరాసరి మోక్షానికి పోయిన వాళ్ళు ఉంటే పర్వాలేదు, దేవునికి స్తోత్రాలు. కానీ కొంతమంది లేక ఎక్కువ మంది ఈ ఉద్ధరించు స్థలము అనేటటువంటి అందులో ఆ స్థితిలో ఉంటారు అన్నది మనం గ్రహించి తల్లి తిరుసభ మనకు ఈ విధంగా మొట్టమొదటిగా తొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఫ్రాన్స్ దేశంలో ఉన్నటువంటి క్లూనీ అనేటటువంటి ఆ ఊరిలో ఒడేల్లో అనేటటువంటి ఆ మఠ శ్రేష్ఠులు వాళ్ళందరికీ, మన వాళ్ళు సన్యాసులు ఎవరైతే మరణించారో వాళ్ళ కోసం పూజలు చేయండి, ప్రార్థనలు చేయండి, త్యాగకృత్యాలు చేయండి, దాన ధర్మాలు చేయండి అని చెప్పాడు. అప్పటి నుంచి ఆ ఐరోపా ఖండం అంతా కూడా ఇటువంటి అలవాటు మొదలైంది. ఆ తర్వాత విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీసభలో పరిశుద్ధ పాపు గారు అన్నారు, చనిపోయిన వాళ్ళ కోసం సకల పునీతుల పండుగ తరువాత వచ్చేటటువంటి రోజును సకల ఆత్మల స్మరణగా కొనియాడండి అని చెప్పి కొనియాడండి అని చెప్పి. ఎందుకంటే నిన్న మనం మహా ఆనందించాం, వీళ్ళనే మోక్షంలో ఉన్నటువంటి విజయీభవ సభ అంటారు, విక్టోరియస్ సంఘం. పాపాన్ని, సైతాన్ను, లోకాన్ని, పిశ మన శరీరాన్ని జయించినటువంటి వాళ్ళు ఎవరు? పునీతులు. వాళ్ళు అందుకనే సైతాను మీద, ఈ లోకం మీద, మన శరీరం మీద విజయం పొందారు కాబట్టి వాళ్ళు విజయులైనటువంటి వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు మోక్షంలో ఉంటున్నారు. అది కాకుండా పోరాడి ఇంకా ఫలితం సాధించలేనటు అటువంటి వాళ్ళు కష్టపడుతూ కష్టపడుతూ అండి, మీరు అనుకోవచ్చు వాళ్ళు మాట్లాడలేకపోయినా పనులు చేయలేకపోయినా వాళ్ళు బాగా నెమ్మదిగానే ఉంటారులే అని అని కానీ ఉత్తరించు స్థలములో ఉన్నటువంటి బాధ నరకంతో సమానం. ఏంటంటే ఎప్పుడు మా వాళ్ళు దేవుణ్ణి అడిగి ముఖద్వారాన్ని తెరవండి అని వాళ్ళ మంచితనంలో, మానవత్వంలో, మంచి గుణాలలో, సోదర ప్రేమలో, కుటుంబం యొక్క అన్యోన్యతలో మాకు విడుదల తీసుకొస్తారు అని చెప్పి ఎప్పుడైనా మీరు కాసుకొని ఉండండి. ఎవరైనా వస్తారు అంటే వస్త ప్రతి బస్సు, ఈ పక్క నుంచి వచ్చే ప్రతి బస్సును చూస్తూ ఉంటాం, వచ్చారేమో, వచ్చే ప్రతి వ్యక్తిని చూస్తాం, వచ్చారేమో. కొన్నిసార్లు చూసి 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 నిరుత్సాహపడతాం. ఆ విధంగా వేచి ఉండటం అనేది ఎంత క్లిష్ట కష్టమైనటువంటి పరిస్థితి అని అంటే ఉత్తరిన స్థలంలో ఉండే వాళ్ళు నెమ్మదిగా లేరు, వాళ్ళు నెమ్మదిగా లేరు, ఆరాటపడుతూ ఉన్నారు, ఆవేదన పడుతూ ఉన్నారు, అటు ఇటు ఇటు ఉంటూ ఉన్నారు. కాబట్టి ఈ లోకంలో దీన్నే ప్రార్థించే సంఘము అంటాం. అందుకనే పునీతుల సంబంధ బాంధవ్యాలను నేను నమ్ముతూ ఉన్నాను అని చెప్పి మన విశ్వాస సంగ్రహంలో చెబుతాం. అంటే అటు మోక్షంలో ఉండేవాళ్ళు, అటు ఉత్తర స్థలంలో ఉండేవాళ్ళు, అటు ఈ లోకంలో ఉండేవాళ్ళు అందరము ఒకే కుటుంబ సభ్యులము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.